హలో ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా? అందరికీ తెలుసు, కానీ కొందరికి తెలియాలి. పోరాట వీరుడి జననం, అదే ఛత్రపతి శివాజీ జీవిత ఆరంభం. అది పదిహేడవ శతాబ్దం. భారత భూమి అంతా మొఘలుల ముసుగు కప్పి ఉండగా, ప్రజలు భయంతో వణుకుతో జీవిస్తుండగా, ఓ దేవత తల్లికి ఈ విధంగా వాగ్దానాన్ని చేసింది. నా కొడుకు ధర్మాన్ని కాపాడుతాడు, స్వతంత్ర రాజ్యం స్థాపిస్తాడు, శత్రువుల గుండెల్లో భయం నింపే వీరుడు అవతరిస్తాడు. జీజాబాయి ఒకరోజు పరమేశ్వరుని ఈ విధంగా కోరుకుంటుంది. నాకు ఒక వీరుడు కావాలి, భయాన్ని తెలియని ధైర్యవంతుడు కావాలి. ఆ రాజ్యాన్ని పరిపాల పరిపాలించేందుకు పుట్టిన ఒక సింహమే ఛత్రపతి శివాజీ. ఆ ప్రార్థనకు మెచ్చి పదహారు వందల ముప్పైలో శివనేరి కోటలో జన్మించాడు. ఆయనే ఆ యోధుడు, ఆ వీరుడు ఛత్రపతి శివాజీ. చిన్ననాటి నుంచే ధైర్యం, భక్తి, పటుత్వం పంచుకున్న శివాజీ గురుదండ నాయకుడి చేతుల్లో కత్తి పట్టడం మొదలయ్యింది. పదైదేళ్లకే మొట్టమొదటి కోటను ఆక్రమించాడు. అప్పటి నుంచి భారత చరిత్ర మారింది. వారసత్వం కాదు, ధైర్యమే అతని ఆయుధం. భూభాగం కాదు, ధర్మమే అతని లక్ష్యం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇది ఒక రాజు కథ కాదు, ఇది ఒక పోరాట వీరుడి కథ. ఇది ఛత్రపతి శివాజీ జననం. నేను చెప్పిన వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.